మంచి విజయ దుందుభులతో నగరానికి చేరగానే మీ కుమారుడు వెళ్ళాడన్నారు. ఆ ఎవరు వెళ్ళారన్నారు? అయ్యో పేడివాడా అన్నాడు. బృహన్నలు ఉంటే గెలవచ్చున్నాడు. వాడికి మండింది విరాటుడికి, మా అబ్బాయి వీడు పేడివాడు, వాడితో ఈక్వల్ చేస్తాడా అని. ఏమన్నా ఉన్నాడు, మళ్ళీ అన్నాడు. సరే జూదమాడదాన్ని రమ్మన్నారు, ఆడుతున్నారు. బృహన్నల ఉంటే దేవతల్ని కూడా గెలవచ్చున్నాడు ధర్మరాజు. అప్రయోజకుడు కొడుక్కి నీకే అంత ఉంటే ప్రయోజకుడు తమ్ముడి మీద నాకెంత ఉండాలి. ఈ మాట మరోసారి అంటావా అని గవ్వ పెట్టి కొడితే నెత్తురు చిమ్మింది. ద్రౌపది వెంటనే గంగాళం తీసుకువచ్చింది నీళ్లతో. ఆ నెత్తురు బొట్టు ఒక్కడి పడితే పన్నెండు ఏళ్ళు ఆ దేశం క్షామంట. అది ధర్మరాజు ప్రభావం. ధర్మరాజు ధర్మరాజు మనం మాట్లాడటమేనా ధర్మరాజుల గురించి? ఒక్క బొట్టు పడితే అందుకని కడిగేసింది తెలుసా అమ్మకు. తర్వాత ఉత్తర